అరెస్టులు, నిర్బంధాలతో ప్రతిపక్షాల గొంతునొక్కే ప్రయత్నం చేయడమేనా ఇందిరమ్మ పాలన అంటే అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు K.T.R ప్రశ్నించారు. అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని తెలంగాణ భవన్లో నేతలతో కలిసి చిత్రపటం వద్ద నివాళులు అర్పించారు. ప్రపంచంలోని అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం వద్దకు వెళ్లి నివాళి అర్పిద్దామంటే పోలీసులను పెట్టి అడ్డుకుంటున్నారన్నారు. బీఆర్ఎస్ కేసీఆర్పై అక్కసుతో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం, మ్యూజియాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్బంధించిందని మండిపడ్డారు. తెలంగాణ తల్లి విగ్రహం రూపుమార్చడం వెనుక ఉన్న ఆంతర్యమేంటని ప్రశ్నించారు. తెలంగాణ సమాజం ఆమోదంతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన కేసీఆర్ను ఎవరో వచ్చి పిలవడం పెద్ద విషయం కాదని K.T.R స్పష్టం చేశారు.
ఇరవై ఐదు అడుగుల నిడివున్న డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహం దగ్గర పోయి అవసరమైతే స్వయంగా మేమే చీపుర్లు బట్టి, ఈ ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడు, ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు, మేమే శుభ్రం చేద్దాం చీపుర్లు బట్టి అని మేము బయలుదేరుతుంటే మా అందరి ఇళ్లలో ముంగట పోలీసు, మా ఎమ్మెల్యేలు, మా నాయకులందరూ హౌస్ అరెస్ట్. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? నువ్వు పరిశుభ్రం చేయవు, నువ్వు పట్టించుకోవు, మమ్మల్ని ఈరోజు ఇక్కడ హౌస్ అరెస్ట్ చేస్తా. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? మీరు చెప్పిన ఇందిరమ్మ రాజ్యం ఇదేనా? ఎమర్జెన్సీ రోజులను తలపించే విధంగా ఎక్కడికక్కడ పోలీసులతో గొంతు నొక్కే ప్రయత్నం చేయడమే మీరు చెప్పిన ఇందిరమ్మ రాజ్యమా అని నేను అడుగుతా ఉన్నా. తెలంగాణ తల్లి విగ్రహం అనేది ఏర్పాటు జరిగినాడు రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నారో, వారు చెప్తున్న ఈ మిగతా నాయకులు ఎక్కడున్నారో మాకు తెలియదు. తెలంగాణ తల్లి అనేది తెలంగాణ ప్రజల ఆలోచనలకు, ఆశయాలకు, తెలంగాణ ప్రజల ఆవేదనకు, ఆర్తికి అన్నిటికీ ప్రతిరూపంగా ఆనాడు ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు ఒక్కరుగా నిర్ణయం తీసుకోలేదు. ఆనాటి అప్పటి నిర్బంధాల కాంగ్రెస్ ప్రభుత్వం నిర్బంధించే ప్రయత్నం చేసిన వేల మంది మధ్యన ఒక దేవతను ఊరేగించినట్టుగా ఊరేగించి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించిన నాయకుడు కేసీఆర్ గారు. అట్లాంటి కేసీఆర్ గారికి ఇవాళ ఎవరో వచ్చి ఆహ్వానించడం, ఎవరో వచ్చి చెప్పడం పెద్ద ఇష్యూ కాదు ఒకటి. రెండవది, రేవంత్ రెడ్డి గారు ప్రతిష్ఠిస్తున్నది తెలంగాణ తల్లా లేకపోతే కాంగ్రెస్ తల్లా ఎవరు అనేది ఇంతవరకు ఎవరికి తెలియదు. ముఖ్యమంత్రి గారు అసలు కనీసం తెలంగాణ సమాజం ముందు తెలంగాణ తల్లి రూపం ఎందుకు మారుస్తున్నారు, మార్చవలసిన అవసరం ఏముంది అంటే, ఇక ప్రభుత్వాలను మారిన ప్రతిసారి లోగోలు మారాలి, ప్రభుత్వాలు మారిన ప్రతిసారి నెంబర్ ప్లేట్లు మారాలి, విగ్రహాలు మారాలి, అన్నీ మారాలా? ఇది పద్ధత?